హాయ్ ఫ్రెండ్స్, ఈక్విటీ షేర్స్ తెలుగుకి స్వాగతం. ఈరోజు మార్కెట్స్ అన్నీ కూడా ప్లస్లో ఉన్నాయండి, పాజిటివ్లో ఉన్నాయి. అంటే మనకి లాస్ట్ వీక్ ఫైవ్ డేస్, ఈ వీక్ టూ డేస్, మొత్తం మీద ఏడు రోజులు కూడా మార్కెట్ అనేది పాజిటివ్లోనే ఉందండి. అంతకాకపోతే ఒకటి, ఈ సెన్సెక్స్ అనేది కానీ, నిఫ్టీ ఫిఫ్టీ కానీ, మిగిలిన మిడ్ క్యాప్ ఇవన్నీ స్మాల్ క్యాప్ ఇండెక్స్లు అయితే పెరుగుతున్నాయి, కానీ వాటి తాలూకా షేర్ వాల్యూలు మాత్రం ఎక్కడో అక్కడే ఉన్నాయండి. లాస్ట్ వన్ మంత్ నుంచి చాలా షేర్లు, సుమారుగా ఒక నాలుగు వందలు ఐదు వందల షేర్లు ఏ రేట్లో అయితే ఉన్నాయో అదే రేట్లో, అంటే ten percent fifteen percent down అయి ఉన్నాయి షేర్ వాల్యూస్ అన్నీ కూడా. కానీ ఇక్కడ ఇండెక్స్లు మాత్రం పరుగులాడుతున్నాయి. ఏడు రోజులు పాజిటివ్లోనే ఉన్నాయి. చాలా వరకు ఈ మిడ్ క్యాప్ షేర్స్ అన్నీ కూడా చాలా డౌన్లో ఉన్నాయండి. అదేవిధంగా రేపు మార్కెట్ చూసుకున్నామంటే మార్నింగ్ ఓపెన్ అయ్యేటప్పుడు పాజిటివ్లో ఉంటుంది, ప్లస్లో ఉండొచ్చు. కానీ క్లోజ్ అయ్యేటప్పటికి మాత్రం మనకి నెగిటివ్లోకి వెళ్తుందండి. రేపు మార్కెట్ రేపు మైనస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. రేపు మార్కెట్లో కొన్ని కంపెనీలు ఏంటంటే ఫండ్ రైజింగ్లు కానీ డివిడెండ్లు కానీ మనం రోజు చెప్పుకుంటున్నాం కదా, ఇలా అనౌన్స్ చేసిన కొన్ని కంపెనీల కోసం మీకు చెప్తానండి. ఇప్పుడు ఏటీఎఫ్ఎల్ ఆగ్రోటెక్ ఫుడ్స్ లిమిటెడ్ వాళ్ళు fund raise చేస్తున్నారండి. అదేవిధంగా ఏవిఆర్ఓ అవరో ఇండియా లిమిటెడ్ అవరో ఇండియా లిమిటెడ్ వీళ్ళు కూడా fund raise చేస్తున్నారండి. అదేవిధంగా మిగతా బిజినెస్ మ్యాటర్స్ అంటే ఫైనాన్షియల్ రిజల్ట్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేమైనా రైట్స్ అవ్వచ్చు, ఇటువంటివన్నీ కూడా మాట్లాడే అవకాశాలు ఉంటాయన్నమాట. బారక్ వ్యాలీ సిమెంట్స్ లిమిటెడ్ వీళ్ళు కూడా అదర్ బిజినెస్ మ్యాటర్స్ అని చెప్పేసి మనం పెట్టుకున్నారండి. తర్వాత జిలెట్ ఇండియా లిమిటెడ్ వీళ్ళు కూడా ఫైనాన్షియల్ రిజల్ట్స్ అండ్ డివిడెండ్ రెండూ కూడా వాళ్ళు మాట్లాడుకునే అవకాశం ఉంటుందన్నమాట ఈ మీటింగ్లో, జనరల్ మీటింగ్లోనే. తర్వాత గుజరాత్ అపోలో ఇండస్ట్రీస్ లిమిటెడ్ వీళ్ళు కూడా fund raise చేసే అవకాశాలు ఉన్నాయండి. రేపు అన్నీ మనకి తెలుస్తాయి అన్నమాట. అంటే ఈ షేర్స్లోని వాలటాలిటీ అనేది ఎక్కువ తక్కువ అనేది ఇందులో జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే ముఖ్యంగా ఇంట్రాడే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి ఇవి. తర్వాత హెచ్ఎంఏ ఆగ్రో ఇండస్ట్రీస్ లిమిటెడ్ వీళ్ళు కూడా డివిడెండ్ అనౌన్స్ చేస్తున్నారండి. తర్వాత అదర్ బిజినెస్ మ్యాటర్స్, ఇక్కడ అదే చెప్తున్నానండి, అయితే పెరగచ్చు లేకపోతే తరగచ్చు. ఇది పెరుగుతాయని మనం తప్పనిసరిగా చెప్పలేం, ఇవి తరుగుతాయని కూడా ఇందులో చెప్పలేమన్నమాట. కాబట్టి చూసుకొని కొంచెం మీరు కూడా దీనికోసం స్టడీ చేసి, నేను చెప్తున్న షేర్ల కోసం స్టడీ చేసుకొని, అంటే కొన్ని షేర్లు పెరుగుతున్నాయి చూస్తున్నాను కానీ అన్నీ పెరగటం లేదు, కొన్ని పెరుగుతున్నాయి కొన్ని తరుగుతున్నాయి అన్నమాట. అందువలన మీరు కూడా చూసుకొని ఇటువంటి వాటిల్లో మీరు పెట్టుబడి పెట్టుకొని చేసుకోండి ట్రేడింగ్ అనేది. తర్వాత Kausalya infrastructure development corporation limited వీళ్ళు కూడా అదర్ అదర్ బిజినెస్ మ్యాటర్స్ అని చెప్పేసి పెట్టుకున్నారు, ఏజిఎం రిలేటెడ్ మ్యాటర్స్ అంట.
తర్వాత నింటెక్ సిస్టమ్స్ లిమిటెడ్, వీళ్ళు కూడా other business matters, general meeting related to matters of their of అట. తర్వాత పటేల్ ఇంటిగ్రేటెడ్ లాజిస్టిక్స్ లిమిటెడ్, వీళ్ళు fund raising and other business matters. తర్వాత వైశాలి ఫార్మా లిమిటెడ్, వీళ్ళు బోనస్ ఇష్యూ చేసే అవకాశం ఉందండి. అదేవిధంగా అదర్ బిజినెస్ మ్యాటర్స్ కూడా వీళ్ళు కన్సిడరేషన్ చేస్తారండి. కాబట్టి రేపు ఈ షేర్ మాత్రం భారీగా పెరిగే అవకాశాలు ఉంటాయి. Vaishali suppose one is to one కానీ వన్ is two కానీ అనౌన్స్ చేశారనుకోండి, ఈ షేర్ వాల్యూ పెరిగే అవకాశాలు ఉంటాయి. అంటే భారీగా పెరగకపోవచ్చు, అట్లీస్ట్ టూ పర్సెంట్ అయినా మినిమం పెరుగుతాయి అన్నమాట. బోనస్లు ఇష్యూ చేసినప్పుడు ఎప్పుడు కూడా చాలా వరకు షేర్స్ అన్నీ పెరుగుతూనే ఉంటాయండి. తర్వాత Vishnu chemicals limited, other business matters, వీళ్ళు కూడా fund raise చేసే అవకాశం కానీ ఇంకేమైనా ఇతరత్ర చెప్పే అవకాశాలు రేపు ఉంటాయండి. తర్వాత అసాహి ఇండియా గ్లాస్ లిమిటెడ్, వీళ్ళు డివిడెండ్ అనౌన్స్ చేశారండి, ఒక షేర్కి రెండు రూపాయల చొప్పున. దీనికి స్టార్టింగ్ డేట్ ఇరవై తొమ్మిది ఆగస్టు, క్లోజింగ్ డేట్ అనేది సెప్టెంబర్ ఫోర్త్ అండి. ఫోర్స్ మోటార్స్ లిమిటెడ్, వీళ్ళు డివిడెండ్ అనేది ఇరవై రూపాయలు పర్ షేర్ అండి. ఒక షేర్కి ఇరవై రూపాయలు అనౌన్స్ చేశారండి వీళ్ళు. తర్వాత సిగాచి ఇండస్ట్రీస్ లిమిటెడ్, వీళ్ళు ఒక షేర్కి పది పైసలు అండి డివిడెండ్ అనేది అనౌన్స్ చేశారన్నమాట. ఇరవై తొమ్మిది స్టార్టింగ్ డేటు, ఫోర్త్ సెప్టెంబర్ అనేది క్లోజింగ్ డేట్ అండి. యూకెన్ ఇండియా లిమిటెడ్, వీళ్ళు రూపాయిన్నర ఒక షేర్కి డివిడెండ్ అనేది అనౌన్స్ చేశారండి. ఇరవై తొమ్మిది starting date, fifth September closing date. అదేవిధంగా get and D India limited, వీళ్ళు రెండు రూపాయలు డివిడెండ్ అనేది ఒక షేర్కి అనౌన్స్ చేశారండి. వర్ధమాన్ పాలిటెక్స్ లిమిటెడ్, వీళ్ళు ఏంటంటే rights issue చేస్తున్నారండి seven is to twenty three చొప్పున ఆ రేషియోలోని at the premium of five rupees, ఐదు రూపాయల చొప్పున సెవెన్ is to twenty త్రీలోని వీళ్ళు రైట్స్ అనేది ఇష్యూ చేస్తున్నారండి. ఇకపోతే ఈరోజు లాభాల కోసం మాట్లాడుకుందామండి. డేటామాటిక్స్, వీళ్ళు ఏంటంటే ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీల్ వేశారండి. ఎందుకంటే వీళ్ళు మైక్రోసాఫ్ట్ తోటి ఏదో కొలాబరేషన్ పెట్టుకుంటున్నారన్నమాట. ఇక్కడ మనకు చెప్పింది ఏంటంటే to build A I solutions through copilots. దీని ద్వారా వీళ్ళు ఏంటంటే ఏదో వ్యాపారం అనేది జాయింట్ వెంచర్ పెట్టడం కానీ ఏదో చేస్తున్నారన్నమాట సంథింగ్. ఎప్పుడైతే మైక్రోసాఫ్ట్తోని ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసిన వెంటనే ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీల్కి వెళ్ళిపోయిందండి. ఇది పదకొండు నలభై యాభై టైంలోని ఇంకా తక్కువలోనే ఉంది, ఐదు వందల చిల్లర, ఐదు వందల డెబ్బై రెండు ఆ రేంజ్లో ఉంది.
కానీ ఒకేసారి ఆరు వందల డెబ్బై మూడు రూపాయలకి చాలా స్పీడ్గా వెళ్ళింది అన్నమాట. ఇంకా నిచ్చెన టైప్లో హెవీ స్పీడ్గా వెళ్ళిపోయింది. ఈరోజు ఇది ఐదు వందల అరవై ఒకటి దగ్గర ఉన్నది షేర్ అనేది. ఇది ఆరు వందల డెబ్బై మూడుకి ఈరోజు క్లోజింగ్ అయింది, ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ ఇరవై పైసలు అన్నమాట. అది మెయిన్ ఏంటంటే మైక్రోసాఫ్ట్తోని వీళ్ళు టైఅప్ అవడం వల్ల ఈ షేర్ అనేది పెరిగిందండి. నెక్స్ట్ టాటా ఇన్వెస్ట్, వీళ్ళు కూడా ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీల్ అండి. అదేవిధంగా గోల్డియం, ఈ గోల్డియం అనేది లాస్ట్ టైం కూడా అప్పర్ సీల్ పడిందండి, ఇది ట్వంటీ పర్సెంట్. యూకాల్ ఇది కూడా ట్వంటీ పర్సెంట్ అండి. ఇప్పుడు చెప్తున్న ట్వంటీ పర్సెంట్లో ఏవి కూడా మనకి వంద రూపాయల లోపు లేవండి. ఈఎస్ఎఫ్ఎల్ ఇది కూడా నైన్టీన్ పాయింట్ నైన్ నైన్ అంటే ట్వంటీ పర్సెంట్తో ఈక్వల్ అన్నమాట ఇది. తర్వాత సాయి ఎఫ్ఎల్ ఇది కూడా ట్వంటీ పర్సెంట్ ఈక్వల్ అండి ఇది. మొత్తం మీద ఈ షేర్లన్నీ కూడా ఈరోజు ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీల్ అయ్యాయండి. తర్వాత మనం ఎక్కువగా చెప్పుకునేవి సుజలాన్, ఓలా ఎలక్ట్రిక్ ఎక్కువగా నేను చెప్తుంది ఏమంట, ఆ రెండు కూడా ఈరోజు కొంత పాజిటివ్ అనేవి చూసాయన్నమాట. అదేవిధంగా బీఎస్సీలోని మనం లోటస్ చాక్లెట్ కోసం మాట్లాడుతున్నాం కదా, ఆ లోటస్ చాక్లెట్ అనేది ఈరోజు లోవర్ సీల్ పడిందండి. ఇప్పటికీ అప్పుడే రెండు రోజులు లోవర్ సీల్ పడింది. అంటే అందులోని బయటకు వచ్చేవాళ్ళు అప్పుడే ఆల్రెడీ టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా ప్రాఫిట్లో ఉన్నట్టే లెక్క ఈ రోజు కంటే. కాబట్టి అందుకని ఎక్కువ ప్రాఫిట్స్ అనేవి వచ్చేటప్పుడు మనం బయటకు రావటం చాలా మేలండి. చెప్పాను కదా నిన్న, ఆ లాభాలతోనే మనం దాన్ని మూలధనం కింద మార్చుకోవచ్చు. వేరే షేర్లోని మనం పెట్టుబడి పెడితే అది మూలధనం కింద మారుతుందన్నమాట. అంటే పెట్టుబడి అనగానే అది మూలధనం అయిపోతుంది అది. కాబట్టి చూసుకొని ప్రాఫిట్స్ వచ్చేటప్పుడు ఎప్పటికప్పుడు, ఇప్పుడు చాలామంది ఈ వన్ మంత్లో చాలా షేర్లు twenty percent twenty five percent వరకు కూడా, అంటే ఇప్పుడు జూలైలో కొనే షేర్లన్నీ కూడా కొన్న షేర్లన్నీ కూడా ఈ ఆగస్టులోని మొత్తం అంతా మంత్ అంతా కూడా చాలా తక్కువలో ఉన్నాయన్నమాట. చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు పెరుగుతాయి ఎప్పుడు పెరుగుతాయి అని. అదేవిధంగా మీ డౌట్స్ ఏవైనా ఉంటే దాన్ని కామెంట్స్లో పెట్టండి. పలానా షేర్లు ఉన్నాయి, పలానా ఇన్ని షేర్లు ఉన్నాయి, ఈ రేట్లో కొన్నాం, ఉంచవచ్చా ఉంచకూడదా, పెరుగుతుందా పెరగదా. అదేవిధంగా మీ పేరు, మీ ఊరు పేరు, ఎందుకంటే గ్రామం తెలియకపోతే ఎవరికి చెప్పడానికి అవ్వదు, ఊరు పేరు కూడా నాకు కామెంట్స్లో పెడితే మీకు దాని మీద కొంత గైడెన్స్ అనేది ఇవ్వగలనండి. తర్వాత ఈ రైల్వే షేర్లు అనేవి మళ్ళీ పెరిగే అవకాశాలు ఉండే చా ఉన్నాయండి. అందులో ఆర్వీఎన్ఎల్ అనేది ఇప్పుడు ఈరోజు నూట పదకొండు కోట్లు ఆర్డర్ వచ్చింది దానికి. అదేవిధంగా రైల్టెల్ దానికి కూడా ఒక డెబ్బై ఒక్క కోట్లు ఆర్డర్ వచ్చిందండి. ఇవి ఇప్పుడు పెరగకపోయినా ఒక వన్ వీక్ తర్వాతైనా పెరుగుతాయండి. అందులో ఈ రైల్టెల్ అనేది బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి, ఈ ఆర్వీఎన్ఎల్ కానీ మిగతా రైల్వే కంపెనీలు కానీ. ఎందుకంటే అందులో టెలికామ్కి సంబంధించింది ఇది ఒకటే కంపెనీ అండి రైల్వేస్కి. కాబట్టి ఈ కంపెనీలోని పెట్టుబడులు పెట్టుకుంటే ఫ్యూచర్లో ఇంకా బాగా పెరిగే అవకాశాలు, మంచి లాభాలు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయన్నమాట. రైల్టెల్ ఇది ప్రస్తుతానికి ఐదు వందల రేంజ్లో మీకు దొరుకుతుందండి.
ఇది మీకు ఒక క్వార్టర్ కానీ, రెండు క్వార్టర్లు కానీ, మూడు క్వార్టర్లు కానీ ఉంచుకున్నారంటే ఇది కంపల్సరీ ఏడు వందలు ఎనిమిది వందలు అయ్యే టచ్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయన్నమాట. లేకపోయినా ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ అనేది వన్ ఇయర్లో మీకు కంపల్సరీ ఇస్తుంది. ఇది ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ అనేవి అంటే ఐదు వందలు ఉంది అంటే ఆరు వందలు వస్తే ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ వన్ ఇయర్లో తప్పనిసరిగా ఇస్తుంది అన్నమాట. ఇది ఏ షేర్లు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ రైల్టెల్ అనే షేర్ మాత్రం తప్పనిసరిగా మీకు ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తుందండి. అదేవిధంగా ఐఆర్ఎఫ్సి ఈ రైల్వేస్ అన్నిటికీ కూడా అది ఫైనాన్స్ చేస్తుందన్నమాట. కాబట్టి రైల్వేస్ ఎప్పుడైతే షేర్లు అన్నీ పెరుగుతాయో మీకు ఈ ఫైనాన్స్ షేర్కి సంబంధించిన షేరు కూడా బాగా పెరిగే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి ఐఆర్ఎఫ్సి కూడా మీరు కొనుక్కోవచ్చు. ఇప్పటికే చాలామంది కామెంట్స్లో పెడుతున్నారండి, మా దగ్గర ఈ షేర్లు ఉన్నాయి, అది ఉంచొచ్చా ఉంచకూడదా, లేదు ఎన్నాళ్ళు ఉంచాలి ఏంటి అనేది. ఇవి వీటన్నిటికీ ఇచ్చిన సజెషన్స్లోనే నేను ninety percent to hundred percent success అవుతున్నానండి. అదేవిధంగా పలానా షేర్లు పెరుగుతాయంటే తప్పకుండా పెరుగుతూనే ఉన్నాయండి. అదేవిధంగా ఇంట్రాడేలో కూడా పలానా షేర్లు ఈ విధంగా ఉన్నాయి ఆ విధంగా ఉన్నాయని చెప్తున్నాను, అవి తప్పకుండా అవుతున్నాయి. చూడండి, రేపు మార్కెట్ కూడా మైనస్ అయితేనే నాకు నా వీడియోలు చూడండి మీరు, రేపు తప్పనిసరిగా మైనస్లోకే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. అదేవిధంగా రేపు మార్కెట్ కోసం ఇవన్నీ బాగా గమనించండి. Thank you. జై హింద్.